వంకాయతో వెరైటీగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఈ కూర ట్రై చేయొచ్చు. కొంచెం హెల్తీగా కొంచెం టేస్టీగా చేసుకోగలిగే ఈ వంకాయ నువ్వుల కర్రీని ట్రై చేద్దామా ఈరోజు. సో ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది కూడా. సో సింపుల్గా కూడా చేసేయచ్చు. ఇంకెందుకు లేటు, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. వంకాయల్ని ముందుగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి నానబెట్టుకుంటే వంకాయకున్న పెస్టిసైడ్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత మన హెల్దీ అన్నాం కదా, అందులో పట్ల ఈ నువ్వుల్ని తీసుకోవాలి. వైట్ నువ్వులు అయితే ఇంకా బాగుంటాయి. సో ఈ తెల్ల నువ్వుల్ని తీసుకొని ఒక బాండీలో కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టి ఈ నువ్వుల్ని వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత దాంట్లోనే ఒక 5-6 ఎండుమిర్చిని, 4-5 పాయల్ని, వెల్లుల్లిపాయల్ని వేసేసేయండి. వీటిల్ని సిమ్లో పెట్టాం కాబట్టి కొంచెం లోగా వేయించాలి. కలర్ అయితే మారకూడదు. కొంచెం చిటపట అన్నంత వరకు ఉంచి పక్కన ప్లేట్లోకి సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం వంకాయల్ని కట్ చేసుకోవాలి. వాటర్లో వేసేటప్పుడు వంకాయల్ని కట్ చేసేటప్పుడు ఉప్పు వేసి నానపెట్టుకుంటే కలర్ అనేది చేంజ్ అవ్వు. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి చిటపట అనిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా వంకాయల్ని ఉప్పు వేసి వాటిల్ని వేసేసేయండి. వీటిల్ని మనం కలర్ చేంజ్ అవ్వకుండా సాల్ట్ వేసాం కాబట్టి అలాగే ఉంటాయి. కాస్త సాల్ట్ కూడా పడుతుంది. సో కర్రీలోకి ఇప్పుడే సాల్ట్ వేయొద్దు. ఇప్పుడు కొంచెం ఆయిల్లోకి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మనం అటు ఇటు తిప్పుకుంటే వంకాయల్ని కొంచెం కలర్ అనేది లైట్గా చేంజ్ అవుతూ ఉన్నప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసేయండి. దీన్ని కూడా అటు ఇటు తిప్పుతుంటే ఆయిల్లో కొంచెం వేగుతాయి. ఈ స్టేజ్లో మనం కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం కారపొడి ఇవంతా వేసేసి కొంచెం అటు ఇటు తిప్పుకొని వంకాయ ముక్కలకు ఈ కారం అంతా పట్టేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం లిడ్ పెట్టి కాసేపు ఉడికించాలి. వంకాయ మెత్తబడేంత వరకు ఉంచితే సరిపోతుంది. నెక్స్ట్ మనం డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిల్ని మనం మిక్సీ జార్లో వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ కాబట్టి నువ్వులు ఉంటాయి కాబట్టి మనం ఎక్కువగా మెత్తగా చేయకుండా కొంచెం కచ్చాపచ్చగా మనం గ్రైండ్ అయ్యేంత వరకు ఉంచి మరి కాస్త వాటర్ వేయండి. ఫస్టే వాటర్ వేస్తే మనకు నువ్వులు అనేది అక్కడక్కడ మిగిలిపోతాయి. ఇలా పేస్ట్ చేసి రెడీగా చేసి పెట్టుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం లిడ్ తీసేసి చూస్తే వంకాయ అనేది కాస్త ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసేసేయండి. వంకాయ బాగా మెత్తగా ఉడకడానికి కాస్త వాటర్ వేసేసుకొని ఇప్పుడు అటు ఇటు తిప్పుకొని మనకు వంకాయకంతా ఈ మసాలా పేస్ట్ అంతా పట్టేలాగా, అదే నువ్వుల పేస్ట్ ఇదంతా పట్టేలాగా మనం బాగా తిప్పుకొని కాస్త ఉడికేటప్పుడు మళ్ళీ ఒకసారి లిడ్ పెట్టి ఒక 10 నిమిషాల వరకు ఉడికించండి. ఆల్మోస్ట్ ఆల్ 5 minutes to 10 minutes అంతే అండి. ఈలోపు మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది నానిపోయి ఉంటుంది. దీన్ని జ్యూస్ తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు లిడ్ చేసి చూస్తే నూనె అంతా పైకి తేలుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జుని వేసేసేయాలి. ఆ చింతపండు గుజ్జులో ఉడికినప్పుడు వంకాయ అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసేసాను. ఇప్పుడు ఇదంతా కలిసిన తర్వాత మనం లిడ్ పెట్టి మళ్ళీ ఒక్క 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కుక్ చేసుకున్నప్పుడే ఈ చింతపండు రసం అంతా దీనికి పడుతుంది. ఇంకాస్త ఉప్పు వేసి కూరకు సరిపడా వేసుకోవాలి. మీరు టేస్ట్ చూసుకొని మీకు తగినట్టు వేసుకొని లిడ్ పెట్టి కుక్ చేస్తే మనకు 5 మినిట్స్లో వంకాయ కూర అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకుంటే వేడివేడిగా వంకాయ నువ్వుల కూర అనేది టేస్టీగా గమగమలాడుతూ రెడీ అయిపోతుంది. నచ్చిందా? ట్రై చేస్తారా? ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ముదిరెడ్డి సారీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కమెంట్సే నాకు మోటివేషన్. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక్కసారి కమెంట్ చేస్తారా? ఇంతకీ సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? ఇలాంటి సింపుల్ వంటలు ట్రై చేయాలంటే టేస్టీ టేస్టీగా మన ఛానల్ని ఫాలో అయిపోవడమే. మరో వంటకంతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు take care and bye bye.